ప్రతిష్టాత్మకంగా ముటుకూరు గ్రామంలో దాదాపుగా రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగనన్న ఆదేశాల మేరకు పేదవారికి వైద్యం అందించాలి. ముటుకూరు గ్రామం సమ చుట్టుపక్కల ఉండే తండాలకు కానీ గ్రామాలకి పేదవారికి వైద్యం విషయంలో అన్ని సౌకర్యాలతో పాటు పూర్తి స్థాయిలో డాక్టర్లకి అన్ని విధాలు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉండే విధంగా రెండు కోట్లతోటి ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే దీన్ని శంకుస్థాపన చేశాం. ఆయన టైంలోనే పూర్తిగా కూడా ఈ హాస్పిటల్ని ఈరోజు పూర్తి స్థాయి నిర్మించి ఓపెనింగ్ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన దుర్గి ఎంపీపీ ఏచూరి సునీత సాయిశంకర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జెడ్పీటీసీ సభ్యులు యలమందన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ex marketing yard chairperson Gopalanna గారికి, అలాగే మండల వైస్ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, ఇంకొక వైస్ ఎంపీపీ ఏగయ్యన్నకి, గ్రామానికి సంబంధించి కూడా గడప గడప కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా మనం తిరగటం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దరిదాపుగా నాలుగు సంవత్సరాల పది నెలలు కావస్తా ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా గత ప్రభుత్వాలకి గత నాయకులకి భిన్నంగా ఈరోజు జగనన్న చూస్తే ప్రతి పేద కుటుంబంలో ప్రతి వాళ్ళకి కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చేయాలని ఆలోచన. ఎందుకంటే ఈరోజు నేను ముటుకూరు ప్రతి ఇంటికి కూడా ప్రతి డోర్ టు డోర్ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా రెండు నుంచి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో ఆ కుటుంబానికి సహాయం చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒక పెన్షన్ కానీ, ఒక చేయూత కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక విద్యా దీవెన కానీ, ఒక రైతు భరోసా కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, డ్వాక్రా చెల్లెలకి ఇచ్చే ఏదైతే ఆసరా ద్వారా ఇచ్చే రుణమాఫీ కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్ని ద్వారా ప్రతి పేద కుటుంబంలో ఈరోజు రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఈ రోజు వరకు కూడా. అంటే కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఇచ్చే సంక్షేమ ఒక పెన్షన్ కానీ, ఒక చేయూత కానీ ఏదైతే ఇస్తా ఉన్నామో ఇవన్నీ కూడా మనం ఆ కుటుంబాలకు ఇవ్వాలి. మన కోసం చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు, మన మీద నమ్మకం ఉంటారనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఇచ్చినారని గుర్తు చేస్తా ఉన్నాను. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి.
ఇంకొక నలభై రోజుల్లో నలభై ఐదు రోజులు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రధాన ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఊరూరా తిరుగుతూ ఉన్నాడు. ఆయన కరోనా టైంలో కనపడలేదు, కాదు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పద్నాలుగు సంవత్సరాలు కూడా ఏ గ్రామంలో ఏ పేద కుటుంబానికి ఒక్క పది రూపాయలు అంటే పది రూపాయలు డైరెక్ట్గా కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చి సహాయం చేయాలనే ఆలోచన ఒక రోజు కూడా రాని పరిస్థితి. కానీ ఈరోజు ఆయన స్టేజీల మీద ఎక్కేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం, ఒక్క పేదవానికి సహాయం చేయాలనే ఆలోచన ఆ రోజు రాలేదు. ఈరోజు మేము ఏదో చేస్తాం, ఏదో ఇస్తామని మళ్ళీ అబద్ధపు దొంగ హామీలు ఇచ్చి మళ్ళీ మోసం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో అరకొర ఏదైనా ఇచ్చేది ఉంటే జన్మభూమి కమిటీల ద్వారా దాన్ని అడ్డం పెట్టి వాళ్ళకు సంబంధించిన అరకొర ఎవరికొకరికి ఇచ్చే పరిస్థితి. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్ గా కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చినారని అంటే జగనన్న చిత్తశుద్ధి, ఈ రాష్ట్రంలో పేద వర్గాల మీద ఉన్న అభిమానం. ఎక్కడా కూడా ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే కులాలను రెచ్చగొడతాడు, మతాలను రెచ్చగొడతాడు, నాకేదో అయింది, నన్ను నాకేదో జరిగింది అని చెప్పేసి ఎక్కడ ఏ వర్గం ఉంటే ఆ వర్గాన్ని రెచ్చగొట్టే పరిస్థితి. ఈరోజు కొత్తగా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కలుపుకొని ఆయన్ని ఆయన ద్వారా కూడా కాపును రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదే పవన్ కళ్యాణ్కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా దూషించిన ఇదే తెలుగుదేశం నాయకులు ఈరోజు స్టేజీల మీద నాటకాలు ఆడుతూ ఉన్నారు, దొంగ ప్రేమ కురిపిస్తా ఉన్నారు. జగనన్న ఒకటే చెప్పాడు, నాకు ఎవరితో పొత్తు అవసరం లేదు, ప్రజలే నా పొత్తు. నేను ఏదైతే న్యాయం చేశానో, మీకు సహాయం చేశానో, మీ కుటుంబానికి ఏదైనా సహాయం అందింది నా ద్వారా, నేను ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత మీ కుటుంబంలో ఏదైనా కాస్త కూస్తో నేను సహాయం చేసినాను అనుకుంటేనే నాకు మద్దతు ఇవ్వండి, నాతో నడవండి అని ఓపెన్ గా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడు ఉంది అని అడుగుతా ఉన్నారు. ఈరోజు మనం చెప్పుకోవడానికి మనం ఖర్చు పెట్టే డబ్బు ఏదైతే ఉందో దరిదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ముటుకూరు గ్రామంలో సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి ఇంటికి కూడా డబ్బులు ఇచ్చాం. ఈ ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చినారంటే ప్రతి డాక్యుమెంట్, ప్రతి ఇంట్లో ఏ స్కీమ్ ద్వారా, అమ్మఒడి ద్వారా ఎంత ఇచ్చాం, రైతు భరోసా ద్వారా ఎంత ఇచ్చాం, పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, చేయూత ద్వారా ఎంత ఇచ్చాం, ఆసరా ద్వారా ఎంత ఇచ్చాం, ఈబీసీ నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, కాపు నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, వాహన మిత్ర ద్వారా ఎంత ఇచ్చాం అనేది ప్రతి డేటా కూడా డైరెక్ట్ గా బెనిఫిషియరీ బ్యాంక్ అకౌంట్ చూస్తే ఇప్పుడు అర్థమయ్యే పరిస్థితి. ఎందుకంటే ప్రతి పేదవానికి కూడా మనం సహాయం చేయాలి. ఇంకా ఎవరైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల పెన్షన్ రాకపోయినా, చేయూత రాకపోయినా, అమ్మఒడి రాకపోయినా కూడా వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని పెట్టి ఇంకా ఏదైనా ఉంటే సరిచేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని ఆలోచన, ఎందుకంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని. ఇంత నిజాయితీగా ఇంత చిత్తశుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గడిచిన నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం పనిచేస్తా ఉంటే ఈరోజు కొత్తగా వచ్చి ఏదేదో కులాలని మతాలను రెచ్చగొట్టి జనంలో కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి ఎమోషన్ని ప్రజల మీద ఉండే కులాలు మతాలు వర్గాల మధ్య ఉండే ఎమోషన్ని తద్వారా క్రియేట్ చేసి రెచ్చగొట్టి ఏదో ఈ నెల రోజులు ఏదో మన అందరిని కన్ఫ్యూజ్ చేసేస్తే నాలుగు ఓట్లు మనకు వేస్తారని ఒక రకమైన దురాలోచనతోటి చంద్రబాబు నాయుడు పనిచేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏ రోజైనా ఆయన ఇప్పుడు మొదటిసారి కాదు, మొదటిసారి నేనేదో పార్టీ పెట్టాను, మొదటిసారి నాకు అవకాశం ఇయ్యండి అని కాదు, పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నీకు ఈ ప్రజలు, ఈ రాష్ట్రంలో ప్రజలు నీకు అవకాశం ఇస్తే నువ్వేం చేసావని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఏ గ్రామంలో ఏ పేదవానికి ఏ కుటుంబానికైనా ఎప్పుడైనా సరే ఒక్క పది రూపాయలు పది రూపాయలు అంటే డైరెక్ట్ గా ఇగో ఈ డబ్బు ఇస్తున్నా ఈ కుటుంబంలో మీకు మీ పిల్లలకు కానీ మీ కుటుంబ అవసరాలకు కానీ ఏదైనా మీకు అప్పులున్నా ఏదైనా సరే మీకు ఒక ఆసరా ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి నేను డబ్బు పంపిస్తున్నానని పంపించాలన్న ఆలోచన ఒక్కసారైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నాను. ఇవే కాదు, ఆయన అధికారంలో రావటానికి చాలా వాగ్దానాలు చేశారు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉన్నాడు, ఉద్యోగం లేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు, మీ బంగారం బ్యాంకులో ఉంటే నేను ఇడిపిస్తానన్నాడు, డ్వాక్రా చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఈ రకంగా అనేక అనేక రకాలుగా కూడా ఈరోజు దొంగ హామీలతోటి నిలువునా కూడా ఆయన మోసం చేసిన పరిస్థితి. ఈరోజు చూస్తే జగనన్న అది కాదు, ఓ పక్క సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేదవారికి సహాయం చేస్తూ ఈరోజు ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక హెల్త్ సెంటర్ కట్టి అక్కడ ప్రతి సచివాలయంలో కూడా ఎనిమిది నుంచి పది మంది పేదవాళ్ళకి పిల్లలకి ఎవరైతే చదువుకున్నవారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇచ్చి ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండే పదిహేను వేల సచివాలయాల్లో మీ గ్రామంలో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పేద కుటుంబం నుంచి చదువుకొని వచ్చేసి జగనన్న వచ్చిన తర్వాతనే వాళ్ళకు ఉద్యోగాలు కల్పించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఒక లక్ష ముప్పై వేల మంది ఈరోజు పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే సచివాలయాల్లో. ఇవన్నీ కూడా జగనన్న వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబాలకి ఒక ఉద్యోగాలు కల్పించి ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఇవ్వాలన్న ఆలోచన జగనన్న ఆలోచనతో వచ్చిందే ఈరోజు ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఈరోజు డెవలప్మెంట్ కార్యక్రమంలో కూడా ఏ గ్రామం చూసినా గ్రామంలో సచివాలయం పర్మనెంట్ బిల్డింగ్ కడతా ఉన్నాం, రైతు భరోసా కేంద్రాలు కడతా ఉన్నాం, హెల్త్ క్లినిక్లు కడతా ఉన్నాం. అవసరమైన చోట ఈరోజు ఇక్కడ రెండు కోట్ల రూపాయలతోటి మన హాస్పిటల్ బిల్డింగ్ ఏదైతే కట్టామో పక్కనే వెల్దుర్తి మండలం ఉప్పలపాడులో కూడా అక్కడ కూడా ఇంకొక రెండు కోట్ల రూపాయలతోటి హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం. అది కూడా పూర్తయింది, త్వరలో ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఇవి కాదు, ఇటు పక్క చూస్తే కారంపూడి మండలానికి సంబంధించి కూడా దాదివారిపల్లిలో ఇలాంటి హాస్పిటల్ కూడా జగనన్న వచ్చిన తర్వాతనే శంకుస్థాపన చేసి అది కూడా పూర్తయింది. త్వరలో అది అది కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఇవే కాదు, మన నియోజకవర్గం చూస్తే దరిదాపుగా మూడు వందల ముప్పై కోట్లతోటి నాగార్జున సాగర్ నుంచి దావుపల్లి దాకా ఒక పెద్ద హైవే రోడ్డును కూడా పూర్తి కూడా చేయడం జరిగింది. అవే కాకుండా macherla నుంచి దాచపల్లి దాకా ఇంకొక మూడు వందల నలభై కోట్లతో ఇంకొక హైవే రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదైతే రాయవరం జంక్షన్ నుంచి నకరికల్లు దాకా వయా దుర్గి కారంపూడికి సంబంధించి దీన్ని కూడా నేషనల్ హైవే డిపార్ట్మెంట్ చేత పూర్తి స్థాయిలో సర్వే చేయించేసి నెక్స్ట్ ఫేజ్ లో ఇది కూడా నేషనల్ హైవే రోడ్డు కనెక్టివిటీ ఇవ్వబోతా ఉన్నాం. ఇవే కాదు, వరకపూడిశెలకు సంబంధించి కూడా పూర్తి అనుమతులు తీసుకొచ్చి కొంత మిషనరీ కూడా దిగింది, అది కూడా పనులు ప్రారంభించబోతా ఉన్నాం. ఈరోజు macherla పట్టణానికి సంబంధించి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ తీసుకొచ్చాం, వంద బెడ్ల హాస్పిటల్ చేయబోతా ఉన్నాం. ఈరోజు మొన్ననే మూడు రోజుల క్రితం నాగార్జున సాగర్లో అప్పుడు ఉన్న దాన్ని థర్టీ బెడెడ్ అప్గ్రేడ్ చేసి ఐదున్నర కోట్లతోటి బిల్డింగ్స్ కట్టి హాస్పిటల్ కూడా డాక్టర్లకు ఒప్పజెప్పినాము బిల్డింగ్స్ కూడా అని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన మూడు సంవత్సరాల కాలంలో కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా చిత్తశుద్ధితో జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు చేస్తా ఉన్నా. ఎక్కడో కాదు, మన నియోజకవర్గాన్ని తీసుకుంటే ఇవన్నీ కూడా ఈ పనులలో ఒక్కటైనా సరే మనం చెయ్యాలి. ఒక అభివృద్ధి పని కానీ, ఒక సంక్షేమ కార్యక్రమంలో ఒక పెన్షన్ ఇద్దాం, ఒక అమ్మఒడి ఇద్దాం, ఒక చేయూత ఇద్దాం, ఒక రైతు భరోసా ఇద్దాం ఆలోచన ఒక్క నిమిషం ఎప్పుడైనా చంద్రబాబు నాయుడుకి వచ్చిందని అడుగుతా ఉన్నా. ఈరోజు చూస్తా ఉంటే వాళ్ళకి సంబంధించిన మీడియాలో, వాళ్ళకి సంబంధించిన పేపర్లో కులాలను రెచ్చగొడతారు, మతాలను రెచ్చగొడతారు, ఏదేదో రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తా చేస్తా ఉన్నారు. దయచేసి మీరు అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఈరోజు ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు మన మన గ్రామాల్లో పేదవారికి ఏ రక సహాయం చేస్తా ఉన్నామో ఖచ్చితంగా ఇదే రకంగా ఇదే ఎక్కడా కూడా అవినీతి లేకుండా ఇదే రకంగా మీ మీ కుటుంబాలకు సంబంధించి డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు ఈ స్కీములు అన్ని ద్వారా రావాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని డ్రామాలు ఆడినా, ఏ రకంగా రెచ్చగొట్టినా, ఏ రకంగా కులాలను మతాలను రెచ్చగొట్టినా పేద కుటుంబాలకు సంబంధించి ప్రతి ఒక్క పేద కుటుంబంలో ఇదే రకంగా సహాయం అందాలంటే ఖచ్చితంగా జగనన్నను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా గతంలో చూసాం, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావటానికి ఎలక్షన్స్ ముందు ఏ రకమైన వాగ్దానాలు చేశారు, నేను మారిపోయాను, నన్ను నమ్మండి, నేను వస్తే అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి అధికారంలో కూర్చున్న తర్వాత నేను నేనేం చేయలేకపోతున్నాను, కొత్త రాష్ట్రం, అండ్ నా కూర్చోడానికి కుర్చీనే లేదు, నా దగ్గర డబ్బులు లేవు అనేసి మళ్ళీ ఒక దొంగ నాటకాలతోటి దొంగ డ్రామాలతోటి ఐదు సంవత్సరాల కాలం గడుపుకున్న పరిస్థితి. కానీ అదే కుర్చీలో ఆయన దిగిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నాడు. అదే రాష్ట్రం, అదే బడ్జెట్. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ మారుమూల ప్రాంతంలో ఏ పేద కుటుంబానికి ఎవరి అకౌంట్లో ఎంత డబ్బు వచ్చిందని కూడా ఖచ్చితంగా కూడా మనం చెప్పగలం. నువ్వు ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు, ఒక హాస్పిటల్ కట్టలేదు, ఒక స్కీమ్ తీసుకురాలేదు, ఒక సచివాలయం కట్టలేదు, ఒక రైతు భరోసా కేంద్రం కట్టలేదు. ఈ డబ్బులన్నీ నువ్వేం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నావు. నువ్వు ఎక్కడ పెట్టావు?
మనవడికి పెట్టిండు.
నీవు నువ్వు రాజధాని పేరుతోటి నువ్వు సింగపూర్ మర్యాద కంపెనీల్లో నీ డబ్బులన్నీ కూడా దోచేసే కార్యక్రమం నువ్వు చేసావు.
నాలుగు లక్షల కోట్లు మనవడికి మనవడికి పెట్టిండు.
ఈరోజు ప్రతి రూపాయి కూడా జగనన్న పేదవారికి ఇవ్వాలి, ఎన్ని ఇబ్బందులైనా పడే సరే పేద కుటుంబాలకు సహాయం చేయాలి.
నాలుగు ఎప్పుడు పోతావు?
ఆ కుటుంబంలో ఒక్క పదివేల రూపాయలు మనం సహాయం చేస్తే ఆ కుటుంబానికి ఎంత ఆసరాగా ఉంటుందని ప్రతి క్షణం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా జగనన్న పేద కుటుంబాల్లో ఉండే పేదవారి కోసం తప్పిస్తా ఉన్నాడు. ఈరోజు ఒక పేద కుటుంబంలో పిల్లల్ని చదివించాలని అంటే మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడైనా సరే మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో పంపించాలనంటే అక్కడ కూర్చోటానికి బెంచీలు ఉండవు, తాగటానికి నీళ్లు ఉండవు, సరైన బుక్స్ ఉండవు. కానీ ఖచ్చితంగా వాళ్ళని చదివించాలి. ఆ కుటుంబంలో ఎవరైనా సరే ఒక పేద కుటుంబంలో చదివిస్తే ఆ కుటుంబానికి రాబోయే రోజుల్లో, రాబోయే తరంలో ఒక ఆసరా, ఒక ధైర్యం ఉంటుందనే ఆలోచనతో ఈరోజు నాడు నేడు ద్వారా ఏ గవర్నమెంట్ స్కూల్ చూసినా వాళ్ళు కూర్చోడానికి బెంచీస్ కానీ, ఫ్యాన్లు కానీ, టాయిలెట్స్ కానీ, వాళ్ళు చదువుకునే బుక్స్ దగ్గర నుంచి, వాళ్ళు బుక్స్ పెట్టుకునే బ్యాగ్ దగ్గర నుంచి, సాక్సుల దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి, మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి, నాలుగు గంటలు పెట్టే స్నాక్స్ దగ్గర నుంచి, ఆ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ఆ తల్లిదండ్రులకి అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తూ ఈ రకంగా కూడా ఎంకరేజ్మెంట్ చేసి ప్రతి పేద కుటుంబంలో చదివించాలని నాకు ఆలోచన జగనన్న చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. అంటే ఇలాంటి మంచి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.